పవన్ కళ్యాణ్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నారు. గత 5 ఏళ్లలో అక్రమ నిర్మాణాలు ఎక్కువైపోయినాయి. అక్రమ నిర్మాణాల వల్ల కూడా విజయవాడలో ఇంత వరద రావడానికి కారణం. సో హైడ్రా లాగా విజయవాడలో కూడా ఒక తీసుకొచ్చి అక్రమ నిర్మాణాలన్నీ కూల్చేస్తామని చెప్పి చెప్తున్నారు.
బ్రహ్మాండంగా కూల్చమని చెప్పండి, మేము కూడా స్వాగతిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
నిజమే, chandrababu naidu గారు శిష్యుడిగా చెప్పుకునే పక్కనున్న ముఖ్యమంత్రి గారు వారే ఎగతాళి చేశారు మన రాష్ట్రాన్ని.
హ్మ్. హ్మ్.
పిటి, నిజంగా వెరీ పిటి ఇష్యూ. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? పక్క రాష్ట్రంతో పోల్చుకుంటే మనం ఎంత బ్రహ్మాండంగా ముందు చూపుతోటి ఉన్నామో, వారు ఫెయిల్ అయిపోయారు, మనం సక్సెస్ అయ్యామని వారు మాట్లాడారు ఈరోజు మీడియాలో.
హ్మ్.
మీరు ఒకసారి వినండి.
అవును.
అంటే పక్క రాష్ట్రాలే మన మీద నవ్విపోతున్నటువంటి పరిస్థితి.
హ్మ్.
నిజంగా కూడా ఎవరైతే ఆక్రమించున్నారో కొల్లేరు లాంటి అతిపెద్ద మంచినీటి సరస్సుని ఆక్రమించినటువంటి ఈ యొక్క పెత్తందారీ వ్యవస్థలో కలిగినటువంటి వ్యక్తుల యొక్క నిర్మాణాలని కూల్చాలి.
హ్మ్.
chandrababu naidu గారు 14 సంవత్సరాలు పరిపాలించాడండి. ఎవరు ప్రోత్సహించినట్టు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం 5 సంవత్సరాలు మాత్రమే పరిపాలించింది. ఎవరు ఆక్రమించినట్టు?
హ్మ్.
14 సంవత్సరాల ముఖ్యమంత్రి, 15 సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడు chandrababu naidu గారు ఏమైంది? ఆయన యొక్క దూరదృష్టి ఏమైంది? సంపద సృష్టి ఏమైంది? ఆయన విజన్ ఎక్కడైంది? విజనరీ ఎక్కడికి పోయింది?
హ్మ్.
గతంలో గోదావరి పుష్కరాల్లో ఒక ప్రచారం కోసం 25 మంది పైచీలకు బలిగొన్నటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తులండి వీళ్ళంతా.
హ్మ్. కృష్ణా పుష్కరాల్లో. హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా ప్రచారం చేసుకోవడానికే ఉపయోగపడుతున్నాయి తప్ప ప్రజల మీద ప్రేమ లేదు, వారిని రక్షించాలనేటటువంటి బాధ్యత లేదు.
హ్మ్.
నిజంగా ప్రతి ఒక్కళ్ళం, మీరు, నేను, మనలాంటి వాళ్ళందరం కూడా కాంట్రిబ్యూట్ చేయాల్సిందే, ఖచ్చితంగా ఆదుకోవాల్సిందే. ఆ కుటుంబాలు, నిరాశ్రయులైనటువంటి కుటుంబాలకి ప్రభుత్వం అండగా ఉండాలి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మా అధ్యక్షులు వారు కాల్ ఇచ్చారు. 25 లక్షల రూపాయలు కనీసం వాళ్ళని ఒక్కొక్క కుటుంబానికి ఆదుకోవాలని చెప్పారు. కాబట్టి నిర్మాణాలు కోల్పోయినటువంటి వారిని, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారిని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు దీనిలో కాంట్రిబ్యూట్ చేయాలి.
హ్మ్.
మా వంతు సహకారం మేము కూడా చేస్తాం.
హ్మ్.
ఖచ్చితంగా ఇది అందరి బాధ్యత. ఏ ఒక్క పార్టీ మీదో ఏ ఒక్క వ్యక్తి మీదో నెట్టి తప్పించుకోకుండా అందరం కలిసి చేయాల్సినటువంటి సమయం ఇది.
హ్మ్.
ఏపీ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి సమయం. అలాగే ఈ ప్రభుత్వం కూడా మొండి వైఖరిని, ముద్ర నిద్రని మాని ఖచ్చితంగా అమరావతిలో అవసరమైనటువంటి నిర్మాణాలనే చేపట్టి మిగిలినటువంటి నిర్మాణాలు ఏవైనా కానీ, వ్యవస్థలు కానీ, సంస్థలు కానీ వస్తే ప్రకాశం జిల్లాలో చాలా ప్రాంతం అందుబాటులో ఉంది, రాయలసీమలో చాలా ప్రాంతం అందుబాటులో ఉంది.
అవును.
అటువైపులు నిర్మాణాలు చేయడం వలన మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. రాజధాని అని పేరు తప్ప, మీరు కూడా చెప్పింది అదే కదా, మొన్న ఏం చెప్పారు? ఉత్తరాంధ్రాన్ని డెవలప్ చేస్తాం, రాయలసీమని డెవలప్ చేస్తాం, ప్రకాశం జిల్లాని డెవలప్, కృష్ణా జిల్లా, కోస్తా జిల్లాలని డెవలప్ చేస్తామని చెప్పారు కదా. అంటే మేము చెప్పిన దానికి మీరు చెప్పిన దానికి తేడా ఏముంది?
హ్మ్.
అంతా ఒకటే కదా. మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, మూడు ప్రాంత ప్రజల యొక్క భవిష్యత్తులు మారాలనేదే మా ఆకాంక్ష. కాబట్టి ఆ వైపుగా అడుగులు వేయాలి. ఈ ప్రభుత్వం మొద్దు నిద్రను మానాలి, ఈ పిచ్చి రాజకీయాలు మానుకోవాలి, వ్యవస్థల మీద దృష్టి పెట్టాలి.
హ్మ్.
కేవలం ప్రచారాలు చేసుకుంటూ తిరగడం కాదు. ముగ్గురు నాయకులు, ముఖ్యమైన నాయకులుగా చెప్పుకునేటటువంటి ముగ్గురు నాయకులు ఈ కూటమిలో కలిగి ఉండి కూడా ముగ్గురు నాయకులకు దూరదృష్టి లేదు.
హ్మ్. హ్మ్.
ఏదో ఒకటి, ఒక రియాక్టర్ పేలి మనుషులు చనిపోతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వాళ్ళ మీద సెక్యూరిటీ ఆడిట్ చేస్తే, భద్రతా ఆడిట్ చేస్తే ఆ కంపెనీలు వెళతాయి, మేము ఆడిట్ చేయలేదు అన్నాడు అంటే ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు
నాకదే లింకప్, ప్రతిదానికి లింకప్. గతంలో జగన్మోహన్, ఇప్పుడు ఈ వరదలు రావడానికి కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కారణం. ఎందుకంటే అప్పుడు సరిగా చర్యలు తీసుకోలేదు, అక్రమ కట్టడాలకి వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చారు కాబట్టి ఇలా వచ్చినాయని చెప్తున్నారు. ఆ రియాక్టర్ పేలినప్పుడు కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమే వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చింది, సేఫ్టీ గైడ్లైన్స్ లేకపోయినా వాళ్ళు ఇక్కడ కంపెనీలకు అనుమతులు ఇచ్చిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
సార్? చాలా సింపుల్గా, స్పష్టంగా మంతెన సత్యనారాయణ గారి నిర్మాణాలు కానీ, అలాగే ఈ కరకట్ట మీద ఉన్నటువంటి రమేష్ గారి నిర్మాణాలు కానీ ఎవరి హయాంలో కట్టడం జరిగింది?
హ్మ్. వాళ్ళ హయాంలో కట్టారు. మీ హయాంలో మీరెందుకు కూల్చలేకపోయారు?
రెండవది, మేము కూలుస్తుంటే కదా కోర్టులకు వెళ్ళి స్టేలు తీసుకొచ్చుకున్నారు.
హ్మ్.
మేము కూలుస్తుంటేనే కదా, ప్రజావేదికని కూలిస్తేనే రాద్ధాంతం చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు. అది ప్రభుత్వం ఉంది కాబట్టి కూల్చాం.
హ్మ్.
ప్రైవేటు వ్యక్తులు కోర్టులకు వెళ్ళి స్టేలు తీసుకొచ్చుకొని వాళ్ళకి పెద్ద ఎత్తున ఆ న్యాయ వ్యవస్థలో ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి వ్యక్తుల్ని పెట్టుకొని ఈ రాజధానిలోనే పేదలకు ఇల్లు కట్టకుండా అడ్డుకున్నటువంటి చరిత్ర కదండి వీళ్ళది. ఏదైనా మంచి చెయ్యాలి అని అనుకుంటే కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకున్నటువంటి చరిత్ర కాదా వీళ్ళది?
హ్మ్.
పేదలకు భూములు ఇస్తుంటే సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది, ఇక్కడ పేదలు వస్తే ఇది కేవలం పెత్తందారుల కోసమే కట్టినటువంటి రాజధాని అని కోర్టుకు వెళ్ళేసి కేసులు వేసినటువంటి చరిత్ర వీళ్ళది కాదా?
హ్మ్.
ఒకసారి ఆలోచించండి.
అవును.
ఇది అంతా కూడా చెప్పేవి నీతులు, చేసేవి బూతులు, తొవ్వేది గోతులు.
హ్మ్.
ఆడపిల్లల్ని అడ్డం పెట్టి ప్రతిపక్షాల మీద బురద జల్లే ప్రయత్నం చేసేటటువంటి ఈ ప్రభుత్వం వ్యవస్థల్ని నిర్మించటానికి కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది అంటుంది.
ఓకే.
వ్యవస్థల మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రతి వ్యవస్థని, ఆ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారిని అధికారితో పని చేయించి నీతివంతమైనటువంటి పరిపాలన ఇస్తే సమస్య రాదు కదా.
హ్మ్.
ప్రతిపక్షాల మీద ఎన్ని రోజులు ఈ
కామెంట్సా?
తప్పుడు ప్రచారాలు చేస్తూ కాలాన్ని గడిపేస్తారు?
హ్మ్. ఓకే.
కాబట్టి రెండవది కూడా ముఖ్యంగా గమనించాల్సింది, బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు లేరు, ప్రజలపై ప్రేమ లేనటువంటి వ్యక్తులు వీళ్ళంతా. అందుకే ఈ విధమైనటువంటి ప్రచారాలు చేస్తారు. chandrababu naidu గారు సమయంలో కట్టిన నిర్మాణాలకి జగన్మోహన్ రెడ్డి గారితో ఏం సంబంధం అండి? మా హయాంలో ఎక్కడన్నా ఒక నిర్మాణం ఈ బుడలేరు పరివాహక ప్రాంతంలో నిర్మాణాలు వచ్చాయా? వచ్చాయా? ఒకటన్నా వచ్చిందా? పెట్టినటువంటి ఆ పవర్ ప్రాజెక్ట్ కానీ కట్టినటువంటి ఈ నిర్మాణాలు కానీ మీ ప్రభుత్వ హయాంలో వచ్చినాయి కదా. పైగా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు దాన్ని విస్తరించాలి అంటే 30,000 క్యూసెక్కులకి ఆ యొక్క ఆ కాలువని విస్తరించాలని అనుకుంటే కోర్టుకెళ్ళి స్టే తెచ్చింది ఎవరు? ఆ తర్వాత వారికి పర్మిషన్లు ఇచ్చిన తర్వాత కొనసాగిస్తుంది ఎవరు? ఇప్పుడు ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పి తప్పించుకుంటే పక్కకు వెళ్ళవండి.
ఓకే.
నిజాలు వాస్తవాలు అందరికీ తెలుసు. దాని గురించి డేటా తీసుకుంటే అది ఎవరిది, ఎప్పుడు పర్మిషన్ వచ్చింది, ఇవన్నీ కూడా బయటపడతాయి.